ఓజీ మూవీకి ఇచ్చినంత ఎలివేషన్ ఇచ్చాడు మా అన్నయ్య ఈ ఊతప్ప. తేరా నేను షాప్కి వెళ్ళే సరే అంటికే బజ్జీకి అయితే ఫ్యాన్ అయిపోయాను. హలో మామ అందరికి నమస్తే, నేను వైల్డ్ boy balu. మా అన్నయ్య ఒక షాప్ లో ఊతప్ప బాగుందంటే వెళ్ళామన్నమాట ఆ షాప్ కి. మేము వెళ్ళేసరి టిఫిన్ అయితే రెడీ చేస్తారనమాట. ఇంకా మా అన్నయ్య చెప్పిన ఊతప్ప అయితే ఒక ప్లేట్ అయితే తీసుకున్నాము, బొంబాయి చట్నీ విత్ కారం పొడి మామ. సో ఇక టేస్ట్ చేద్దామని ఒక ముక్క అయితే తిరుపుకొని బొంబాయి చట్నీలో అలా కారం పొడిలో ముంచుకుని అయితే తిన్నాను అనమాట. టేస్ట్ అయితే పర్లేదు బాగానే ఉంది, కానీ నేను వెళ్ళేసరే ఊతప్ప చల్లారిపోయింది. ఇంకా అదే షాప్ లో వేడి వేడిగా అంటికే బజ్జీలు ఉంటే వేసుకున్నాను అనమాట. అలా చట్నీలో ముంచుకొని కారం పొడి అంటించుకుంటే తింటే ఉన్న మామ అబ్బబ్బబ్బా సూపర్ సూపర్. మా అన్నయ్య మాత్రం ఓతప్పమాల మీద ఓతప్పమా ఓతప్పమాల మీద ఓతప్పమాల వేసుకుని తినేసాడు. ఇంకా టిఫిన్ చేసి ఇంటికి బయలుదేరుతుంటే మధ్యలో మనకు లోడ్లు అయితే కనిపించాయి అనమాట. ఓ రెండు లోడ్లు వచ్చినట్టు ఉన్నాయి. ఇంక ఇంటికి తెచ్చిన టిఫిన్ ఇంటికి ఇచ్చి టైం అవగానే మనమైతే డ్యూటీకి వెళ్ళిపోయాం అనమాట. లోడ్లు అయితే వచ్చాయి మన దగ్గరికి. ఇంకా లేట్ చేయకుండా మన షెడ్కి అయితే బయలుదేరి వచ్చాను. వచ్చాక ఇంకా ఆగుతామా కర్ర ఒక తిప్పి తిప్పి మేతలు దున్నడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. అలా మేతలు దున్నాక మేతలు అయితే సర్దుకున్నాను అనమాట చేటతోటి. ఇంకా పని అవగానే ప్లాట్ఫామ్ అనేవి నీట్ గా తుడుచుకున్నాను. నా పనులు అవగానే లోడ్కి అయితే కాల్ వచ్చింది. ఇంకా బెండ్ కవర్ వేసుకుని వెళ్ళిపోయాను అనమాట. బెండ్ కవర్ ఎందుకు పట్టుకెళ్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ రోజు వచ్చి నువ్వు మామూలు లోడ్లు కాదు మామ, తౌడు లోడ్లు. ఈ లోడ్ వస్తే చాలు అందరూ బెండ్ కవర్లు పట్టుకుని వస్తారు. అలాగే ఈ రోజు మన చింటూ బ్రో కూడా మనల్ని వాసన పట్టుకుని వచ్చింది అనమాట మన దగ్గరికి. హాయ్ చెప్పడం మామ మన చింటూ బ్రోకి. ఇంకా మన జనాలందరూ ఒక దగ్గర కూడేసరి లోడ్ అయితే అన్లోడ్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇదిగోండి మనం లోడ్ అన్లోడ్ చేయడం మొదలు దూలైతే ఎగురుతుంది. ఒక్కో లోడ్కి ఒక్కో బిల్డింగ్ కడతాం అనమాట మనం. ఇంక ఈ బిల్డింగ్ పేరు వచ్చేసి తౌడు నిలయం. ఇంక ఈ లోడ్ మొత్తం దింపేసరి చాలా టైం అయితే పెట్టేసింది. ఇంక లారీ క్లీన్ చేసి లారీని పంపించి మేమందరం అయితే పైగూడెంకి నడిచేస్తున్నాం అనమాట. ఎందుకంటే పైగూడెంలో రెండు లోడ్లు ఉన్నాయి. ఇంకా ఒక లోడ్ దించేసరి మన అవతారం ఎలాగుందో చూడండి. ఇంకా మెల్లగా పైగూడెం దగ్గరికి అయితే వచ్చాము. ఒక తౌడు లోడ్ లైన్ లో పెట్టారు, అలాగే పక్కన రాయి లోడ్ ఒకటి లైన్ లో పెట్టారు. జనాలు ఎక్కువ మంది అవడంతో రెండు బ్యాచ్ల కింద ఇడిపోయాము. నేనైతే రాయి లోడ్ దగ్గరికి వచ్చాను మామ. ఈ రాయి లోడ్ స్పెషాలిటీ ఏంటంటే లోడ్ పెద్దగా వస్తుంది, మూటలు పెద్దగా ఉంటాయి, డబ్బులు ఎక్కువ ఇస్తుంది, బరువు కూడా ఎక్కువ ఉంటుంది మామ. ఇంకా అలా లోడ్ అన్లోడ్ చేస్తూ చేస్తూ మధ్యలో చిన్న గ్యాప్ అయితే ఇచ్చామన్నమాట వాటర్ తాగడానికి. తర్వాత మా లోడ్ అవగానే పక్కనున్న తౌడు లోడ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అదే మా రెండో బ్యాచ్ దగ్గరికి. ఇంక ఈ లోడ్ అయ్యేసరి మనమైతే కాశీలో ఉన్న అఘోర్లా తయారయ్యాము. మా బావ కాలు చేతులు కడుక్కోరంటే కండలు చూపుతున్నాడు చూడండి. ఇంకా అలా కాలు చేతులు కడుక్కొని మన షెడ్కి అయితే బయలుదేరిపోయాం అనమాట. అలా షెడ్ లోకి వచ్చిన లేదో గాలిపక్క గుడ్లు అయితే కనబడట్లేదు. ఏమైందో అనుకుంటే మా వైఫ్ తన గుడ్లు ఏరుకుని నా గుడ్లు అయితే ఏరేసింది అనమాట సగం. ఇంకా మిగిలిన గుడ్లు అయితే నేను ఏరేసాను అనమాట. వెళ్ళి అలా ఏరేసిన గుడ్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. మేము ఏరిన గుడ్లు చూడడం ఎంత చక్కగా పేర్చాను. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.